అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందువులు దేశమంతటా అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే పండగలలో శ్రీదేవి శరన్నవరాత్రులు కూడా ఒకటి. నవరాత్రుల్లోని 9 రోజులు దుర్గామాత 9 రూపాయలకు అంకితం చేయబడ్డాయి. మత గ్రంథాల ప్రకారం నవరాత్రికి ప్రతిరోజు ఒక నిర్దిష్ట రంగు నిర్ణయించబడింది. నవరాత్రుల 9 రోజులలో ప్రతిరోజు ప్రత్యేక రంగుల దుస్తులను ధరించడం వల్ల మీ జీవితంలో అనేక శుభ పరిణామాలు జరుగుతాయి. దుర్గామాత ఆశీర్వాదం ఉంటుందని నమ్ముతారు. నవరాత్రుల సమయంలో దుర్గాదేవి అనుగ్రహాన్ని పొందడానికి అనేక రకాల పూజలు, నివారణలు చేస్తారు. ఎందుకంటే నవరాత్రుల సమయంలో అమ్మవారిని పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని నమ్ముతారు. నవరాత్రుల 9 రోజులలో లోకమాత అయిన దుర్గామాత యొక్క 9 రూపాలను పూజిస్తారు. ఫలితంగా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు లభిస్తాయని నమ్ముతారు. మీరు కూడా నవరాత్రులలో దుర్గాదేవిని ప్రసన్నం చేసుకోవాలనుకుంటే 9 రకాల రంగుల దుస్తులను ధరించి 9 రోజులు పూజించండి. ఈ వస్త్రాలతో దుర్గాదేవిని పూజించడం వలన ఆమె అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. కాబట్టి నవరాత్రుల 9 రోజులలో ఏ రంగు దుస్తులు ధరించాలో తెలుసుకుందాం. నవరాత్రి మొదటి రోజు. శారదీయ నవరాత్రుల మొదటి రోజున కలశాన్ని ఏర్పాటు చేస్తారు. ఈ రోజున తల్లి శైలపుత్రిని పూజిస్తారు. ఆచారాల ప్రకారం శైలపుత్రి దేవిని పూజించడానికి నారింజ, తెలుపు రంగుల దుస్తులను ధరించండి. నవరాత్రి రెండవ రోజు. నవరాత్రుల రెండవ రోజున బ్రహ్మచారిణి తల్లిని పూజిస్తారు. శాస్త్రాల ప్రకారం బ్రహ్మచారిణి బ్రహ్మచర్యాన్ని ఆచరించే దేవత. నవరాత్రులలో తల్లిని పూజించేటప్పుడు తెల్లని వస్త్రాలు ధరించాలి. తెలుపు రంగు దుస్తులు ధరించి పూజించడం వల్ల మనస్కు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. నవరాత్రి మూడవ రోజు. మత విశ్వాసాల ప్రకారం చంద్రఘంట అనే దుర్గామాత మూడవ రూపాన్ని నవరాత్రుల మూడవ రోజున పూజిస్తారు. ఈ రోజున చంద్రఘంటా దేవిని ఎరుపు రంగు దుస్తులు ధరించి పూజించాలి. ఈ రంగు దుస్తులు ధరించి పూజించడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం కలుగుతుంది. నవరాత్రి నాల్గవ రోజు. మత విశ్వాసాల ప్రకారం దుర్గాదేవి యొక్క నాల్గవ రూపమైన మా కూష్మాండను నవరాత్రుల నాల్గవ రోజున పూజిస్తారు. ఈ రోజున నీలం, ఊదా రంగు దుస్తులు ధరించి పూజిస్తారు. ఈ రోజున నీలిరంగు వస్త్రాలు ధరించి అమ్మవారిని పూజించిన వారి కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. అలాగే ఇంట్లో ఆనందం, శాంతి కూడా పెరుగుతుందని విశ్వసిస్తారు. నవరాత్రి ఐదవ రోజు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం దుర్గాదేవి యొక్క ఐదవ రూపమైన స్కందమాతను నవరాత్రి ఐదవ రోజున పూజిస్తారు. ఈ రోజున స్కందమాతను పూజించడానికి పసుపు లేదా తెలుపు రంగు దుస్తులు ధరించాలి. ఈ రంగు దుస్తులు ధరించడం వల్ల అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది.
నవరాత్రి ఆరవ రోజు. మత విశ్వాసాల ప్రకారం నవరాత్రుల ఆరవ రోజున కాత్యాయని రూప దుర్గాదేవిని పూజిస్తారు. ఈ రోజున కాత్యాయని తల్లిని పూజించడానికి గులాబీ రంగు దుస్తులు ధరించండి. ఈ రంగు దుస్తులు ధరించడం వల్ల తగిన వరుడి అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. నవరాత్రి ఏడవ రోజు. నవరాత్రుల ఏడవ రోజున మా దుర్గా యొక్క ఏడవ రూపమైన కాళికాదేవిని పూజిస్తారు. ఈ రోజున గోధుమ, బూడిద రంగు దుస్తులు ధరించి పూజించాలని నమ్ముతారు. నవరాత్రి ఎనిమిదవ రోజు. దుర్గాదేవి యొక్క ఎనిమిదవ రూపమైన మహాగౌరిని ఈ రోజున పూజిస్తారు. ఈ రోజున మహాగౌరిని పూజించేటప్పుడు తెలుపు, ఊదా రంగుల దుస్తులను ధరించవచ్చు. నవరాత్రి తొమ్మిదవ రోజు. మత విశ్వాసాల ప్రకారం దుర్గాదేవి యొక్క తొమ్మిదవ రూపమైన సిద్ధిదాత్రిని నవరాత్రి తొమ్మిదవ రోజున పూజిస్తారు. ఈ రోజు సిద్ధిదాత్రి దేవిని పూజించేటప్పుడు ఆకుపచ్చని వస్త్రాలు ధరించాలని నమ్ముతారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.